Ram Talk తిరిగి స్వాగతం. తమిళనాట దారుణాలు, దారుణాతి దారుణం. అక్రమ మద్యం పేరుతోటి ఘోర కలి. అది ఏదో ఒక్కసారే తనుకోవచ్చు, కంటిన్యూస్గా జరుగుతూ ఉంది. నిన్నటికి నిన్న 39 మంది బలైపోయారు. అందరూ నిరుపేద కూలీలు. 39 మంది బలయ్యారు. ఇంకో 24 మంది క్రిటికల్ కండిషన్లో ఉన్నారు. మొత్తం 120 మంది ఇప్పుడు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఎక్కడ ఇది? కళ్ళకురిచి, విల్లుపురం జిల్లా. అక్కడే పోయిన సంవత్సరం మేలో 30 మంది చనిపోయారు అదే విల్లుపురంలో. దాని పేరు అఫ్కోర్స్ పేరు మారింది, మరక్కణం. అక్కడ అదే జిల్లా, విల్లుపురం జిల్లాలో అదొక దీనికి హెడ్ క్వార్టర్స్ లాగా అయిపోయింది ఈ ఇల్లిసిట్ లిక్కర్కి. అంతకుముందు జరిగినాయి, చెంగల్పట్టులో ఉంది. ఈ చెంగల్పట్టు, విల్లుపురం జిల్లాలు ఈ అక్రమ మద్యానికి నిలయాలుగా మారిపోయినాయి. అంటే మీరు నాకు ఒకటి చెప్పండి, ఏ రాజకీయ నాయకుల ప్యాటర్నేజ్ లేకుండా, అధికార యంత్రాంగం సంబంధాలు లేకుండా ఇవి జరుగుతున్నాయి అంటారా? అంటే అసలు నాకు ఒక్కటి అర్థం కాదండి. ఎవరైనా చెప్పాల్సింది ఏంటంటే, ఎక్కడైనా సరే మీరు చూసుంటారు, ఈ అక్రమ మద్య వ్యాపారం అనేది ఎక్కడ జరిగిద్దండి? మద్యపాన నిషేధం ఉన్న చోట, మద్యం అనేది అవైలబుల్ కాని చోట అక్రమ మద్య వ్యాపారం జరుగుతూ ఉంటుంది. అది బీహార్లో జరిగిందంటే అర్థం చేసుకుంటాను, గుజరాత్లో జరిగిందంటే అర్థం చేసుకుంటాను. తమిళనాడులో ప్రభుత్వమే మద్యం అమ్ముతుంది. 1000కి పైగా టస్మాక్ షాపులు ఉన్నాయి. టస్మాక్ అనే సంస్థది ప్రభుత్వ రంగ సంస్థ. అది ఈ లిక్కర్ని షాపులు వేలం వేసుకొని దాంట్లో అమ్ముతుంది. విశేషం ఏంటి తెలుసండి? ఎక్కువ భాగం క్యాష్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ తక్కువ, అంటే మన కార్డులు ఇవన్నీ ఎక్కువ భాగం క్యాష్తో జరిగే ట్రాన్సాక్షన్సే టస్మాక్. కొత్తగా ఇది కనిపెట్టారనమాట వీళ్ళు. సో వీళ్ళు ఇవాళ అక్కడ ఈ అక్రమ మద్య వ్యాపారం జరుగుతుందండి. మరి మరి మనకి ఇప్పుడు ఒక్కసారి చూడండి, ఎక్కడైతే లిక్కరు ప్రైవేటుగా వేలం వేసి అమ్మేసి ప్రైవేట్ షాపులు అమ్ముకుంటున్నాయో అక్కడ అక్రమ మద్య వ్యాపారం లేదు.
కారణం ఏంటంటే వాళ్ళు ఎలా చేయరు కదా, వాళ్ళ వ్యాపారం నిలబడాలంటే, వాళ్ళకి లాభాలు రావాలంటే ఆ చుట్టుపక్కల ఎక్కడ ఇల్లిసిట్ లిక్కర్ ఉంటే వాళ్ళకి నష్టం అని చెప్పి వాళ్ళు దాన్ని రానియకుండా చూస్తారు. కానీ ఇక్కడ రివర్స్, ప్రభుత్వం మద్యం అమ్ముతుంది. అది ఏంటి, స్టాలిన్ అసలు ఎన్నికల్లో వాగ్దానం ఏంటంటే మద్యపాన నిషేధాన్ని తీసుకొస్తానని చెప్పి, దానికి రివర్స్ ఏం చేశాడు, మొత్తాన్ని జాతీయం చేసేసి ప్రభుత్వం ద్వారా అమ్మేస్తున్నాడు. అది క్యాషు. పెద్ద బ్లాక్ మార్కెట్ కుంభకోణం ఎక్కడన్నా ఉందంటే ఈ టస్మాక్ షాపుల్లోనే జరుగుతుంది. రాజకీయ నాయకులు ఈ ప్రభుత్వ బ్రాండ్లు అన్నారు కదా, లిక్కర్ అంతా ప్రభుత్వ బ్రాండ్లు, వీళ్ళందరూ తయారు చేసేది డిఎంకే నాయకులే. కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారు, వందలాది కోట్ల రూపాయలు. మరి వీళ్ళు మరి వాళ్ళు దీన్ని ఆపాలి కదా ఇల్లిసిట్ లిక్కర్ని, అది ఆపట్ల. ఎందుకనంటే ప్రైవేట్ వ్యాపారం జరిగినప్పుడు ప్రైవేట్ షాపులు ఉన్న వాళ్ళు పెద్ద రానివ్వరు అసలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా. ఇక్కడ తేడా కనపడుతుంది, ప్రభుత్వమే నడుపుతుంది ఇల్లిసిట్ మద్యపాన నిషేధం ఉండే పద్ధతిలో అక్రమ మద్యం కూడా ఏరులై పారుతా ఉంది. మరి ఏం చేస్తున్నాయండి మిత్రపక్షాలు, కాంగ్రెస్, కమ్యూనిస్టులు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అక్కడ? వాళ్ళందరికీ డిఎంకే, ఎందుకంటే వాళ్ళు డిఎంకే భిక్ష పెడితేనే సీట్లు వస్తాయి, లేకపోతే రావు వాళ్ళకి. ఎంత దారుణాదారుణమైన అవినీతి అండి. ఇసుక దోపిడీ, లిక్కరు బ్లాక్ మార్కెటింగు ఒకటి కాదండి తమిళనాడులో. అయినా జనం వాళ్ళకే ఓటేస్తున్నారు. అఫ్కోర్స్ నేను లాస్ట్ టైం చెప్పాను, ఓటేయటానికి దానికి కారణం ఒకటే, ఆ కాంబినేషన్, రెయిన్బో కాంబినేషన్. ఏంటంటే దేశ రాష్ట్రంలో ఉన్న ద్రవిడ పార్టీలన్నీ, ఇస్లామిక్ పార్టీలన్నీ, కాంగ్రెస్, కమ్యూనిస్టులు అన్నీ ఒకటైపోయి ఒక పెద్ద రెయిన్బో కొయిలేషన్ స్టార్ట్ చేశారు. అన్నీ తెలుసు అందరికీ, అయినా వాళ్ళే గెలుస్తారు. అర్థమెటిక్స్ వాళ్ళకి ఫేవరబుల్గా ఉంది. ఏంటంటే విశేషం ఏంటంటే ఇప్పుడు ప్రతిపక్షాలు అన్నీ దీని మీద గగ్గోలు పెడుతున్నాయి. అన్నా డిఎంకే ఒకడుగు ముందుకేసి అన్నామలై కూడా చెప్పాడు, అన్నామలై సిబిఐ ఎంక్వైరీ కావాలని కోరాడు, ఎక్సైజ్ మంత్రిని తక్షణం రాజీనామా చేయాలని కోరాడు. ఎందుకంటే ఒకటైతే అనుకోవచ్చు అండి, కంటిన్యూస్గా ఎట్లా జరుగుతాయి? సో ఇది తర్వాత సిబిఐ ఎంక్వైరీకి అన్నాడీఎంకే ఒక అడుగు ముందుకేసి హైకోర్టులో ఇవాళ కేసు నడుస్తూ ఉంది, ఏమవుతుందో తెలియదు అది. సో కాబట్టి డిఎంకే ప్రభుత్వం ఏం చేస్తుందంటే కమిటీల మీద దర్యాప్తు పేరుతోటి కాలక్షేపం జరుపుతాం. ఇది అంటే జనం మర్చిపోతారు కదా. ఇప్పుడు ఇదే విల్లుపురంలో పోయిన సంవత్సరం 30 మంది చనిపోయారు, ఎంతో మంది కంటి చూపు పోయింది, మర్చిపోతున్నారు. ఈ మెథనాల్ అనేది ఇలిసిట్ లిక్కర్ తయారు చేసే దాంతో కంటి చూపు కూడా పోతుంది.
అయినా మర్చిపోయారు, మళ్ళీ వాళ్ళకే ఓటేశారు లాస్ట్ ఎలక్షన్లో విల్లుపురంలో. సో కాబట్టి ఏంటంటే అందుకని వాళ్ళకి భయమే లేదు, ప్రజల మెమరీ పవర్ తక్కువ అని చెప్పి నమ్ముతా ఉన్నారు. ఏం జరుగుతుందో చూద్దాం. రేపు బై ఎలక్షన్ ఉంది విల్లుపురంలో ఒక అసెంబ్లీకి, చూద్దాం, దాని గురించి ఇంకో వీడియో చేస్తాను మీకు. సో కాబట్టి కనీసం ఇప్పుడైనా సరే ప్రజలు ఏమాత్రం కామన్ సెన్స్ ఉంటే డిఎంకేని ఓడిస్తారని అనుకోవాలి. అది జరగట్లేదు, ఎందుకంటే 7 మందితోటి కమిటీని వేశారు అక్కడ. అందరు మంత్రులు, వాళ్ళందరూ పొన్ముడి, జగత్ రక్షకన్, వీళ్ళందరూ వీళ్ళందరికీ ఈ ఇల్లిసిట్ వ్యాపారాలన్నీ వేలయ్యాయి. మరి డబ్బులు వెదజల్లుతారు బై ఎలక్షన్స్. సరే, అది నేను వేరే టాపిక్ చేస్తాను. సో ఇదొకటి నడుస్తుంటే రెండో వైపు ఇంకొకటి చాలా ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుంది tamilnaduలో. ఏంటి అంటే స్కూళ్ళలో కులాల కొట్లాట. ద్రవిడియన్ గొప్ప, మా ఫిలాసఫీ గొప్పది, ఆర్యన్ ఫిలాసఫీ కాదు మాది, మేము కులాలు లేకుండా చేశాం, మతాలకి సంబంధం లేకుండా మేము నాస్తికవాదంతో మొత్తం సమాజాన్ని మార్చామని చెప్పేటువంటి డిఎంకే అసలు కిందకెళ్తే కుళ్ళిపోయింది సమాజం. దళితులు చెరువులో నీళ్లు తాగారని చెప్పి వాళ్ళని ఇచ్చేసినటువంటి సంఘటన మీద నేను వీడియో కూడా చేశాను అది వరకు. ఇవాళ ఏంటంటే స్కూల్లో ఇద్దరు దళిత విద్యార్థులు చనిపోయారు. మరి ద్రవిడియన్ పార్టీలే కదా అక్కడంతా కూడా, అటైనా ఇటైనా డిఎంకే అన్నా డిఎంకే. మరి అదే కాదండి, ఇవాళ విశేషం ఏంటంటే స్కూల్లో మీకు అందరికి ఆశ్చర్యం తెలుసా, రిస్ట్ బ్యాండ్ మనం కట్టుకుంటాం కదా దారాలు, లేకపోతే బ్యాండు ఏదో, ఇవేంటి తెలుసా, ఏ కులపాడు ఒక్కొక్క కలర్ సెలెక్ట్ చేసుకున్నారు, ఆ బ్యాండే వేసుకుంటాడు. ఆ బ్యాండ్ను బట్టి వాళ్ళ కులం ఏంటో మనం చెప్పొచ్చు. ఎంత దారుణాతి దారుణంగా సమాజం భ్రష్టు పట్టిపోయింది tamilnaduలో. రిస్ట్ బ్యాండ్లు కలర్లు వేసుకోవాలి, ఈ కులపాడు ఇంకొకటి వేసుకోవటానికి లేదు. సో కాబట్టి నేను ఆ దీంట్లో నుంచి మనకి ఇవాళ ఇక్కడికి దాని మీద ఏంది చాలా గొడవలు అవుతా ఉంటే కమిటీ ఒకటేసిందండి. వీళ్ళకి ఆస్థాన జడ్జి ఉన్నారు ఇప్పుడు డిఎంకే ప్రభుత్వానికి, అన్నిటికీ ఆయనే, ఆ జడ్జే, retired జడ్జి justice chandru అని ఈయన చేత ఒక కమిటీని వేశారు. ఆయన కొన్ని రికమెండేషన్స్ చేశాడు. ఏంటి తెలుసా రికమెండేషన్స్? స్కూళ్ళలో రిస్ట్ బ్యాండ్స్ నిషేధం, అంటే ఇది కులాలకు గుర్తింపుగా ఉంటుంది కాబట్టి ఈ రిస్ట్ బ్యాండ్స్ నిషేధం. ఇప్పుడు కొన్ని ఎట్లా ఉంటుంది అనేది అంటారు, దారాలు కడతారు కదా గుళ్ళల్లో, ఈ రంగు దారాలతో ఏదో ఒక దారం కడతారు, రంగు దారాలు చాలా వస్తుంటాయి గుళ్ళల్లో, వాటి కులం లేదు అట్లా చూసుకుంటే. సరే, అదొకటి పాయింట్. అంతకన్నా ముఖ్యంగా ఏంటంటే justice chandru చేసింది, మొహం మీద తిలకం కూడా పెట్టుకోకూడదట, బొట్టు పెట్టుకోకూడదు, బొట్టు నిషేధం. అదేంటి అంటే అది ఒక మతానికి సంబంధించిందట. మరి క్రాస్ నిషేధమా, హిజాబ్ నిషేధమా? ఇలా అసలు ఏమన్నా అర్థం ఉందా వీటికి? అసలు వీటికి ఎవరు ఎక్కడ గడ్డాలు పెంచుకోవటం నిషేధమా? ఒక్క బొట్టు మాత్రం నిషేధం అంట. ఇది డిఎంకే ఆస్థాన ఇదని చెప్పాను కదా, రిటైర్డ్ జడ్జీనా, నేను ఎప్పుడు ఇట్లానే ఉంటాయి ఈ ద్రవిడియన్ ఛాంపియన్స్ అనమాట వీళ్ళు. సాఫ్రనైజేషన్ జరుగుతూ ఉంది ఎడ్యుకేషన్లో కాబట్టి దాని మీద ఒక కమిటీ అట. మరి ద్రవిడైజేషన్ జరిగింది కదా ఇన్నాళ్ళ నుంచి, దాని మీద కమిటీ ఎందుకు వేయరు? ఒక్క సాఫ్రనైజేషన్ మీద కమిటీ ఎందుకు వేశారు? ఆన్సర్స్ ఉండవు వీటికి. ఎందుకంటే వాళ్ళకి కావలసిన పద్ధతుల్లో తీర్పు వచ్చే వాళ్ళనే నియమించుకుంటుంది డిఎంకే ప్రభుత్వం. ఎన్ని కమిటీలకైనా justice chandru ఒకటైతే అనుకోవచ్చు. తర్వాత ఇంకో గమ్మత్తైన నిర్ణయం తీసుకుంది కమిటీ రికమెండేషన్. ఇప్పుడు ఉదాహరణకి ఒక విలేజ్లో డామినెంట్ క్యాస్ట్ ఏదైనా ఉందనుకో, ఆ క్యాస్ట్కి సంబంధించిన టీచర్ ఎవరు ఆ స్కూల్లో పనిచేయటానికి లేదు. ఇప్పుడు పశ్చిమ tamilnaduలో గౌండర్లు డామినేటింగ్ కేస్ట్, సో వాళ్ళు ఎవరు అక్కడ పశ్చిమ tamilnaduలో పనిచేయడానికి లేదు. కోయంబత్తూరు, ఈరోడ్, సేలం అక్కడ పనిచేయడానికి లేదు. వాళ్ళు వెళ్ళిపోవాలి, ఏది కోస్తా tamilnaduకో లేకపోతే దక్షిణ tamilnaduకో వెళ్ళిపోవాలి. టీచర్లు అంత దూరం బదిలీ కావాలి. లేదు అంటే దక్షిణ tamilnaduలో తేవర్స్ డామినేటెడ్, సో తేవర్స్ సంబంధించిన టీచర్స్ దక్షిణ tamilnaduలో పనిచేయడానికి లేదు, వెళ్ళి నార్త్ tamilnaduలో పనిచేసుకోవాలి. సాధ్యమా? కమిటీ చూడండి ఎట్లా ఉన్నాయో రికమెండేషన్స్ అనేది. ప్రిఫిక్స్లు ఉండకూడదు ఎవరికి, ఈ ప్రిఫిక్స్ల్లో కూడా కులాలు తెలుస్తున్నాయి అనేది. అట్లనే ట్రైబల్స్కి సపరేట్ స్కూల్స్ ఉంటాయి, ఆది ద్రవిడులు దళితులకు కూడా సపరేట్ స్కూల్స్ ఉన్నాయి, వెల్లలార్స్ ఇంకొక స్కూల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి తీసుకురావాలని చెప్పి చేశాడు. ఇంకొక గమ్మత్ రికమెండేషన్ ఏంటో తెలుసా? పిల్లలందరినీ కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో కూర్చోబెట్టమన్నాడు. చూడు అసలు అంత వింత వింతగా ఉన్నాయి. అంటే ఒక ఆయన మరి చాలా పొడవు ఉంటాడు, జల్లగా పొడవు ఉన్న వాళ్ళు వెనక్కి కూర్చుంటారు, సహజం ఇది. ఎందుకంటే ముందు కనపడరు, టీచర్ కనపడరు కాబట్టి. ముందు వెనక్కి కూర్చున్న వాళ్ళకి పొడవాడు కూర్చుంటే కనపడరు కాబట్టి. సో ఆల్ఫాబెటికల్ ఆర్డర్ అంటే పొడవాడు ముందు కూర్చుంటాడు, పొట్టాడు వెనక్కి కూర్చుంటాడు.
అంటే ఈ ఎట్లా అంటే ఎలిటిస్టిక్ రికమెండేషన్స్, వీటి ద్వారా మార్పు రాదు. మార్పు రావాల్సింది ఏంటంటే విద్యార్థుల మనసుల్లో మార్పు రావాలా, మీ సిలబస్లో జాతీయ భావాలను పెంచాలి. అసలు జాతీయ భావాలే ఉండవు అక్కడ తమిళనాడులో, తమిళ తప్పితే. సో మీరు ఏంటంటే అందరూ ఒకటైనటువంటి మైండ్ సెట్ తయారు చేయాలి, కానీ ఇటువంటి ఎలిటిస్ట్ ఐడియాస్ వలన అక్కడ మార్పు రాదు. ఇది పెద్ద వివాదం అయింది ఇవాళ మొత్తం కూడా. సో కాబట్టి డిఎంకే ప్రభుత్వం మీద రోజు రోజుకి అసంతృప్తి అయితే పెరుగుతూ ఉంది. ఒక్కటేంటండి, అసలు ఇసుకని తవ్వేశారండి మొత్తం. చివరికి ఐఐటి ద్వారా దాన్ని ఇచ్చేశారు. ఇప్పుడు జరుగుతుంది, ఇంకా దర్యాప్తు జరుగుతుంది. కాకపోతే ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది. ప్రాబ్లం ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ చేతిలో ఉంటే చాలా కష్టం అండి. ఇప్పుడు మమతా బెనర్జీని ఎవరేం చేయలేకపోతున్నారు, ఇక్కడ స్టాలిన్ని కూడా ఎవరేం చేయలేకపోతున్నారు. వాళ్ళు పడిపోయిన రోజే తీవ్ర అసంతృప్తి వచ్చి ప్రజలు తిరుగుబాటు చేయిందే. ఈ కమిటీలు కూడా ఏమి చేయలేవండి, కేంద్రం కూడా ఏం చేయలేదు. నేను చెప్తున్నా, ఒకే ఒక్కటి చేయగలదు, డిస్మిస్ చేయగలదు. అది చేస్తే వెంటనే ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారని ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. సో అది చేయదు ప్రభుత్వం. సో కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు వీటికి అంతు లేదు, వీళ్ళ విశృంఖలత్వానికి అంతు లేదు, జరిగిపోతూ ఉంటుంది. చూద్దాం ఇంకెన్ని ఘోర కృత్యాలు తమిళనాడులో చూడాల్సి వస్తుందో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.